ఓకే, ఇప్పుడు మనం ఇక నూతన యెరూషలేము గురించి, మహాబబులోను గురించి మనం చూస్తున్నాము. ఇప్పుడు ఎవరు నూతన యెరూషలేముకి వెళ్తారంటే, ఎవరైతే నూతన యెరూషలేముకు ఉన్నటువంటి స్వభావములు, గుణలక్షణాలు, ప్రవర్తన కలిగి ఉంటారో వాళ్ళందరూ నూతన యెరూషలేముకి వెళ్తారు. ఎవరైతే బబులోనుకున్న గుణలక్షణాలు, ప్రవర్తన, క్రియలు కలిగి ఉంటారో వాళ్ళందరూ మహాబబులోనికి వెళ్తారు. మహాబబులోనికి వచ్చేది అంతిమంగా ఏంటంటే తీర్పు వస్తుంది, అది కూలిపోతుంది, కాలిపోతుంది, నాశనం అయిపోతుంది. నూతన యెరూషలేముకి ఏం కలుగుతుందంటే అది దేవుని యొక్క మహిమ గలదై దగదగా మెరుస్తూ నిత్యము నిలిచి ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. ఓకే, మొదటగా అసలు ఈ మహాబబులోను అనేది ఎలా ఉద్భవించింది అని మనం చూస్తే, మహాబబులోను శాపములోండి ఉద్భవించింది. అలాగే నూతన యెరూషలేము అనేది ఎలా ఉద్భవించిందంటే అది మనకి ఆశీర్వాదంలో ఉద్భవించింది. అంటే ఇప్పుడు చెప్పండి, మహాబబులోనికి మూలమేంటి? శాపం. నూతన యెరూషలేముకి మూలమేంటి? ఆశీర్వాదం. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. ఇవన్నీ మూల సత్యాలు కూడా తెలుసుకోవాలి మనం. శాపము నుండి మహాబబులోను ఉద్భవించింది, ఆశీర్వాదం నుండి నూతన యెరూషలేము ఉద్భవించింది. ఓకే, హల్లెలూయా, స్తోత్రం. అందరూ కూడా గమనించాలి. ఏంటి శాపం అంటే నోవాహు యొక్క శాపం. అంటే హాము అనేవాడు నోవాహుని సారీ నోవాహు హాముని శపించాడు. హాము కుమారుడు కూషు, కూషు కుమారుడు నిమ్రోదు. ఈ నిమ్రోదు అనేవాడే మహాబబులోను కట్టడానికి ప్రారంభికుడు అనమాట. అంటే భూమి మీద మొదటి మానవ రాజ్యం ఈ బబులోనే. దానికి మొదటి రాజు ఈ నిమ్రోదు. ఈ నిమ్రోదు ఎవరంటే హాము సంతానం. హాము ఎవరంటే నోవాహు యొక్క శాపాన్ని పొందినవాడు. అతని కుమారుడు కూషు. కూషు అంటే నల్లని అని అర్థం, అనగా శాపగ్రస్తుడు అని అర్థం. అతని కుమారుడు నిమ్రోదు. అంటే ఈ నిమ్రోదు కాలంలోనే మహాబబులను కట్టారు. ఇది ఆది కాండం ఆరాధ్యంలో తొమ్మిదో అధ్యాయం నుండి మనం మిగిలినన్ని కూడా మనం చూస్తాం ఇంకా జలప్రళయం తర్వాత. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఈ శాపముల నుండి మహాబబులోని ఉద్భవించింది. అంటున్నారా? అంటే ఇప్పుడు చెప్పండి, బబులోనికి పునాది ఏంటి? శాపం. శాపం నుండి పుట్టింది అది. అలాగే నూతన యెరూషలేము అనేది ఆశీర్వాదం నుండి పుట్టింది. ఏంటి అది ఆశీర్వాదం అనేది మనం చూస్తే యేసుక్రీస్తు ద్వారా, హల్లెలూయా, స్తోత్రం. నూతన యెరూషలేము అనేది యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడింది. ఎలాగూ అంటే మనుషులందరూ కూడా శాపగ్రస్తులమై ఉండగా యేసుక్రీస్తు మనందరి నిమిత్తమైన శాపముగై సిలువలో వేలాడి ఆ శాపమునంతా తీసివేసి ఆయన కృపచేత దైవిక ఆశీర్వాదాన్ని మనకి ఇచ్చటం వలన ఆయన తన సంఘాన్ని స్థాపించారు. ఆ సంఘమే నూతన యెరూషలేము అవుతుంది. అంటే నిమ్రోదు ద్వారా బబులోను వచ్చింది, యేసయ్య ద్వారా నూతన యెరూషలేము వచ్చింది. అది మానవుని ద్వారా కలిగింది, ఇది దేవుని ద్వారా కలిగింది. అది శాపం నుండి కలిగింది, ఇది ఆశీర్వాదం నుండి కలిగింది. అనగా నీకు సంబంధించిందంత శాపం, యేసయ్యకి సంబంధించిందంత ఆశీర్వాదం.
నీ వల్ల కలిగేదంతా మహాబబులోను, యేసయ్య వల్ల కలిగేదంతా నూతన యెరూషలేము. పాయింట్ కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే మహాబబులోను అనేది దేవుని నుండి స్వాతంత్రాన్ని పొందుతుంది. అంటే దేవుని నుండి విడిపోతుంది. అంటే దేవుని మీద ఆధారపడడానికి అది ఇష్టపడలా, స్వేచ్ఛగా ఉండడానికి, తన ఇష్ట ప్రకారంగా ఉండడానికి పూనుకుంది. అలా తన స్వేచ్ఛని స్వతంత్రాన్ని దేవుని నుండి కోరుకోవడం వలన పుట్టిందే ఈ బబులోను. అయితే నూతన యెరూషలేము అనేది దేవుని పైన ఆధారపడి ఉండటం వలన కలిగిందే నూతన యెరూషలేము. అంటే నూతన యెరూషలేము అనేది విశ్వాసం మూలంగా జీవించిన వారి యొక్క జీవితాన్ని బట్టి కలుగుతుంది. అలాగే బబులోను అనేది విశ్వాసం లేకుండా, దేవుని మీద ఆధారపడకుండా, తమ మీద తాము ఆధారపడి తమ సొంత జ్ఞానం, తెలివి, మానవవృక్షం మీద ఆధారపడి బ్రతుకు దానివల్ల ఈ బబులోను కలుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ మాటలను ఎందుకు చెప్తున్నానంటే, మీరు విశ్వాసాన్ని వదిలిపెట్టి మీ పైన మీరు ఆధారపడితే మీరు నూతన యెరూషలేము మనుషులు ఎవరు, బబులోను మనుషులు అవుతారని చెప్తున్నాం. స్తోత్రం. అందుకే నూతన యెరూషలేము దేవుని మీద ఆధారపడి ఆనుకుని అంతా చేస్తుంది కనుక నూతన యెరూషలేముకి వచ్చిన ఫలితం, దేవుడి మీద ఆధారపడి చేసిన దాని యొక్క ఫలితం సంతోషం, నూతన యెరూషలేము. దేవుడి మీద ఆధారపడకుండా బబులోను చేసిన దానికి వచ్చిన కారణం ఫలితం తీర్పు, మరణం, దానికి వచ్చింది నాశనం, అంతే. ఇంకా అందుకే తెలుసుకుని ఇప్పుడు నుండి దేవుడి మీద ఆధారపడి విశ్వాసంతో బతకండి, అంతే. స్తోత్రం. మూడో పాయింట్ చెప్తున్నానండి, గ్రహించాలి. మూడోది ఏంటంటే ఈ మహాబబులోన్ అనేది, బాబేలు అనేది మనుషుల చేత నిర్మించబడింది. నూతన యెరూషలేము అనేది దేవుని చేత నిర్మించబడింది. స్తోత్రం, హల్లెలూయా. అంటే మనుషులు చేసేదంతా బబులోను, దేవుడు చేసేదంతా నూతన యెరూషలేము. అలాంటప్పుడు మీరేం చేయకండి, మనల్ని అంతా దేవుడినే చేయనివ్వండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ కట్టడానికి వాళ్ళు ఇటుకలను తయారు చేశారు. ఇటుకలు అనేది ఏంటంటే మానవులు తమ ప్రయాస వలన కృత్రిమంగా వీళ్ళు తయారు చేసుకున్నటువంటిది అనమాట. వీళ్ళు తయారు చేసింది, దీంతో కట్టారు. కానీ నూతన యెరూషలేము అనేది ఏ మనిషిని యొక్క ప్రమేయం లేకుండా, ఏ మనిషిని యొక్క ప్రయాస లేకుండా, అసలు మనిషిదంటూ ఏమీ లేకుండా మొత్తం దేవుని నుండే కలిగినటువంటి ప్రశస్తమైన రాళ్ల చేత కట్టబడుతుంది. ఇటుక అనేది తయారు చేస్తే అవుతుంది మనిషి. రాయిని ఎవరు తయారు చేయరు, దేవుడు సృష్టిస్తే అవుతుంది. అయ్యా తేడా అర్థమైందా లేదా? స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. అందుకే ఈరోజు ఈ సంస్థలు అనేవి మనుషులు తయారు చేసినవి, సంఘం అనేది దేవుడు చేసింది. ఇది సంస్థకి సంఘానికి ఉన్న వ్యత్యాసం. మతము అనేది దేవుడి మనుషులు చేసింది, అసలు సంఘం అనేది దేవుడు చేసింది. ఇది మతానికి సంఘానికి ఉన్న వ్యత్యాసం. అర్థమవుతుందండి అందరికీ? స్తోత్రం. అందుకే నువ్వు సంఘస్థుడిగా ఉండాలి కానీ మతస్థుడిగా ఉండొద్దు. దేవుడు చేసిన ప్రశస్తమైన రాయిగా ఉండాలి కానీ నువ్వే సొంతగా తయారు చేసినటువంటి ఇటుకులాగా ఉండొద్దు నీవు.
స్తోత్రం. ఇంత మాట గుర్తుపెట్టుకోండి ఇక చాలు. హల్లెలూయా. ముందుకు వెళ్దాం. ఇంకా నాలుగోది ఏంటంటే, ఈ బబులోను అనే దానికి పునాది భూమి మీద వేశారు. ఎక్కడేశారు పునాది? భూమి మీద పునాదిని వేశారు. దీన్ని ఎంత కట్టాలనుకున్నారంటే ఆకాశాన్ని అంటుకుని ఎత్తైన గోపురాన్ని కడదామని ప్లాన్ చేశారు. స్తోత్రం. అంటే ఆకాశాన్ని మాత్రం అందుకోలేకపోతున్నారు. చూస్తే ఓ కడుతున్నట్టే ఉంది, ఎదుగుతున్నట్టే ఉంది, పైకి వెళ్తుంటే అబ్బా ఎంత ఎత్తు ఎంత ఎత్తు, అబ్బో చాలా ఎత్తు అయిపోయింది అంటున్నారు. కానీ ఎంత ఎత్తు వెళ్తే ఏం లాభమయ్యా, ఆకాశాన్ని అందుకోలేకపోతున్నారు. వీళ్ళు ఎంత ఎత్తు కట్టినా సరే ఆకాశం కాడ పైనే ఉంటుంది, కానీ అది మాత్రం అందట్లా. అనగా దాని అర్థం ఏంటంటే, మానవుడు తన సొంత క్రియల ద్వారా, సొంత ప్రవక్తల ద్వారా, సొంత భక్తి ద్వారా, సొంత మంచిల ద్వారా, స్వనీతుల ద్వారా నువ్వెన్ని ఎన్ని ఏం చేసినా సరే నువ్వు పరలోకాన్ని అందుకోలేవంతే, నువ్వు అక్కడ చేరలేవంతే, అది నీతో కాదు. అందుకే సమస్త మతాలన్నీ కూడా బబులోని కట్టినట్టే అందరూ మంచి మంచి పనులు చేసి అబ్బబ్బబ్బ మేము ఎంత ఎత్తు చేస్తున్నామో చూడండి, ఎంత మంచోళ్ళమో చూడండి, ఎన్ని ధర్మకార్యాలు చేస్తున్నామో చూడండి, అబ్బో కట్టి అసలు మనతో ఎంతంత పుణ్యాలు చేస్తున్నామో చూడండి అని నువ్వు ఎంత కట్టుకున్నా సరే చూడడానికి బాగానే ఉంది, కానీ ఆకాశం నీకు అందదు, వీటికి పరలోకాన్ని వీటి ద్వారా చేరలేవని చెప్తా ఉంది. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి నూతన యెరూషలేముని ఎక్కడ కట్టారు అంటే బైబిల్ ఇలా చెప్తుంది, ఇదిగో సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే. ఈ సి ఈ నూతన యెరూషలేముకి పునాది వేసింది దేవుడే, తండ్రి అయిన దేవుడే పునాది వేశారు. దానికున్న మూలరాయి ప్రభువైన యేసుక్రీస్తు. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద సజీవమైన రాళ్లుగా ఉన్నటువంటి మన చేత దేవుని కోసం ఈ సంఘము, ఈ నూతన యెరూషలేము కట్టబడుతుంది. ఎక్కడ అంటే ఇది సియోనులో కట్టబడుతుంది. అది కూడా భూలోకంలో కాదు, పరలోకములో, ఇంకా పరలోకంలో ఉన్నతమైనటువంటి స్థానంలో కట్టబడుతుంది ఈ సియోను అనేటువంటి ఈ నూతన యెరూషలేము. అందుకే బబులోనికి పునాది భూమి మీద ఉంది, సంఘానికి పునాది పరలోకంలో సియోనులో ఉంది. అలాగే ఈ భూమికి, ఈ బబులోనికి నిర్మాణకుడు మానవుడు, సంఘానికి సియోనికి సియోనికి నిర్మాణకుడు దేవుడే. ఇది మనుషులు తయారు చేసిన ఇటుకలతో కట్టబడింది. అది ఏ మనిషి యొక్క ఇంత కూడా మనిషిది లేకుండా మొత్తం దేవుని నుండి కలిగినటువంటి ప్రశస్త రాళ్లతో కట్టబడింది. అందుకే మీదంతా బయట పెట్టేసి దేవుడిదంతా కలిగి ఉండండి, నూతన యెరూషలేము అవుతారు అంతే. మీది పెట్టుకుని తిరక్కండి, ఇక బబులోని అయిపోతారు. సరే, గమనించాలి, ఈ లోకములో మొదటి విగ్రహారాధన ఈ బబేలు నుండే ప్రారంభమైంది. బబులోను నుండి మొదటి విగ్రహారాధన ప్రారంభమైందండి. ఇది ఒక్క విగ్రహమే కాదు, అనేక విగ్రహాలను ఆరాధించడం ఇక్కడ మొదలుపెట్టారు. ప్రకృతి ఆరాధన కూడా ఇక్కడే మొదలుపెట్టారు.
అన్ని విగ్రహారాధనలకి తల్లి లేకపోతే మూలం ఈ బబులోను అనమాట. స్తోత్రం. అలాగే నూతన యెరూషలేము గురించి మనం చూస్తే ఏముంటుందంటే, అక్కడ ప్రకటన గ్రంథంలో చెప్తారు భక్తుడు, నేను చూసినప్పుడు నూతన యెరూషలేములో ఏ విగ్రహము నాకు కనిపించలేదు అన్నాడు. స్తోత్రం చెప్పండి. బబులోనంతా విగ్రహముతో నిండి ఉన్నది, నూతన యెరూషలేములో అసలు ఒక్క విగ్రహం కూడా లేదు. మరి ఏముందంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు అందులో ఉంటున్నారు. అందులో విగ్రహం ఉండదు, దేవుడు ఉంటారు. కానీ బబేలులో దేవుడు ఉండరు, విగ్రహాలు ఉంటాయి. స్తోత్రం. ఓకే, నెక్స్ట్, ఈ భూమి మీద మొదటి మతం బాబేలు నుండి ప్రారంభమైంది. అటు అన్నిటికీ ప్రారంభం ఇదే. భూమి మీద మొదటి మతం ఏ మతంనైనా బాబేలు మతం. చెప్పండి అందరూ, హల్లెలూయా, స్తోత్రం. మొదటి మతం బాబేలు నుండి ప్రారంభమైందండి. సంఘంలో మతం ఉండదు, దేవుడికి మతం ఉండదు. స్తోత్రం చెప్పాలి అందరూ. దేవునికి మతం ఉండదు, సంఘానికి కూడా మతం ఉండదు. మతాల నుండి విడిపించి మన సంఘంలో తీసుకొచ్చారు. మన సంఘానికి ఏంటి మతం? ఇటుకతో మనం ఆయా మతాల్లో ఉన్నామండి. ఆ మతాల నుండి యేసే రక్తం ద్వారా విమోచించి తన సంఘంలో తీసుకొచ్చారు. సంఘానికి మతం లేదు, నూతన యెరూషలేములో మతం లేదు, దేవుడికి మతం లేదు. అందుకే ఎవరు కూడా మతస్థులాగా బతకండి, దేవుడి ప్రజల్లాగా బతకండి. ఇంకా నువ్వు మతంలో కనుకుంటే, మత భక్తుల్లాగుంటే, మతాచారంగా నువ్వు అన్ని పాటించేవాడు అయితే అప్పుడు నువ్వు బబులోనే కానీ దేవుని మనిషివి కాదు, అంటే యెరూషలేము కాదు. అందుకే నీ మత సంబంధించిన అన్ని విడిచిపెట్టి మతం నుండి బయటికి రండి. చాలామంది మతంలాగా చేస్తూ ఉంటారు. నేను క్రైస్తవ మతస్థుడిని కనుక ఏదో ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి, ఏదో మొక్కుబడిగా బైబిల్ చదవాలి, ఏదో ప్రార్థన చేయాలి, ఏదో మతస్థుల్లాగా చేస్తూ ఉంటారు. అలా మతస్థుల్లాగా చేసేది ఇదంతా కూడా నీ బబులోనే కానీ నువ్వు నిజంగా యెరూషలేము కాదయ్యా. మీరు చేసే అన్నింటిలో దేవుడు ఉండాలి. నువ్వు పాట పాడితే దేవుడు ఉండాలి, ప్రార్థన చేస్తే దేవుడు ఉండాలి, భక్తి చేస్తే దేవుడు ఉండాలి, బ్రతుకులో దేవుడు ఉండాలి, పనిలో దేవుడు ఉండాలి, మాటల్లో దేవుడు ఉండాలి, చేతల్లో దేవుడు ఉండాలి. ఆ దేవుడిని కలిగి, దేవుడి సంధి కలిగి, దేవుడి మీద ఆధారపడి చేసే ప్రతిదీ యెరూషలేముకు సంబంధించిన గుణలక్షణం. నీ మాటల్లో దేవుడు లేడు, చేతల్లో దేవుడు లేడు, బ్రతుకులో దేవుడు లేడు, ప్రవక్తలో దేవుడు లేడు, భక్తిలో దేవుడు లేడు. మొత్తానికి అన్ని బాగానే చేస్తున్నావు కానీ అది మతమే కానీ అది సంఘం కాదు. అందుకే ఈ రోజు నుండి మతాన్ని వదిలిపెట్టి అన్ని దేవుణ్ణి కలిగి చేయండి, బతకండి. నూతన యెరూషలేము వెళ్ళాలనుకుంటే స్తోత్రం చెప్పాలందరూ. బబులోను గురించి ఈ విధంగా చెప్పారు, అది మహావేశ్య. బబులోను అంటే ఎవరు చెప్పండి? సవ్యంగా ప్రకటన పదిహేడు అధ్యాయంలో ఆ మహావేశ్యకు జరగబో తీర్పు నీకు చూపిస్తానన్నాడు. చెప్పండి, ఆత్మీయంగా చెప్తున్నారు అక్కడ. మహాబబులోను అంటే మహావేశ్య. అదేం చేస్తుంది? అది హేయమైన మద్యమును పట్టుకుని భూరాజులందరికీ అది తాగించి తన వ్యభిచార మద్యం వలన భూరాజులను మత్తెల చేసి అందరిని గుడ్డివారిగా చేసి తన వశపరుచుకుని అందరం తన స్వాధీనంలో పెట్టుకుంటుంది. స్తోత్రం.
నూతన యెరూషలేము పవిత్రురాలైన కన్యక ఆ గొర్రె పిల్ల యొక్క భార్య. అందుకే పరిశుద్ధమైన పట్టణము అంటున్నాడు. ఏం పట్టణం ఇది? వ్యభిచార పట్టణమా, పరిశుద్ధ పట్టణమా? ఇందులో పాపం లేదు, ఇది పవిత్రమైనది, ఇది నిర్మలమైన కన్యక. స్తోత్రం, హల్లెలూయా. వ్యత్యాసం అర్థమైందండి? ఇది సరే గ్రంథంలో లక్ష నలభై నాలుగు వేల మంది ఉంటారు. వాళ్ళు స్త్రీ సాంగత్యం వలన అపవిత్రులు కానీ కన్యకలు అని రాసి ఉంటుంది. అంటే అక్కడ క్రీస్తు విరోధి అనేవాడు ఉంటాడు. అందరు క్రీస్తు విరోధికి లొంగిపోతారు, కానీ వీళ్ళు మాత్రం క్రీస్తు విరోధికి లోబడరు. తమ ప్రత్యేకతను కాపాడుకుని ప్రభు కోసం కనిపెడతారు. అప్పుడు దేవుని దూత వచ్చి వాళ్ళందరిని ముద్రిస్తాడు. వాళ్ళు క్రీస్తు విరోధిని కనిపెట్టి వాడికి విరోధంగా పోరాడి సత్యం కోసం నిలబడితే వాళ్ళ కోసం ప్రభు దిగి వస్తాడు. అలాగే ఈరోజు కొత్త నిబంధన సంఘం కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి లోకం నుండి మనం ప్రత్యేకించబడి ఇప్పుడు ఆత్మరూపిగా క్రీస్తు విరోధి ఆత్మ పనిచేయుచుండగా వాడిని గుర్తించి వాడితో కలవకుండా లొంగిపోకుండా పవిత్రురాలైన కన్యకగా క్రీస్తు అనే ఒక్కడే పురుషుడి కోసం నువ్వు బ్రతికి వా క్రీస్తు విరోధితో వానితో నువ్వు పోరాడి ఆ స్వభావంతో పోరాడి నువ్వు జయిస్తే నీ కోసం రెండో రాకుండా యేసయ్య వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతారు. స్తోత్రం, హల్లెలూయా. అంతే వివరిస్తలా, అంత గుర్తుపెట్టుకోండి, ఇక చక్క సిద్ధపడండి. ఇక దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బాబేలు బాబేలుకున్న మరొక గుణం ఏంటంటే నటన. నాటకాలు బాగేస్తుంది, బాగా నటిస్తుంది. స్తోత్రం చెప్పాలి. సమస్త నటనలు నాటకాలన్నీ బాబేలులోనే ఉన్నాయండి. అందుకే ఈ నాటకాలు ఎక్కువ నటించుకోమంటూ ఉంటారు. స్తోత్రం. మళ్ళీ వీళ్ళ వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళ పాత్ర వీళ్ళు నటించేస్తారు, మళ్ళీ వాళ్ళు అంటారు. కానీ స్తోత్రం గమనించాలి, ఈ సమస్త నటనంతా ఎక్కడుందంటే బాబేల్లో ఉంది. ఇది ఉన్నట్టు ఉన్నది లేనట్టు నటించు వానికి శ్రమ. చెప్పండి ఏంటి? మేలు కీడని కీడు మేలని చెప్పేవాడికి శ్రమ. తీపి చేతిని చేదు తీపని చెప్పేవాడికి శ్రమ. తర్వాత బాబేలు యొక్క వేషధారణ. స్తోత్రం. అది వేషధారణతో కూడినటువంటిది, యుక్తితో కూడినటువంటిది. అలాగే యెరూషలేముకి ఎలాంటి వేషధారణ ఉండదు. ఓకే, స్తోత్రం. అలాగే బబులోను గురించి మరొక విషయం కూడా చూస్తే సుఖాసక్తురాలు అంటే సుఖాన్ని బాగా ప్రేమించి సుఖభోగముల యందు నివసించడానికి విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకుని విలాసవంతముగా సుఖంగా బ్రతకాలని కోరుకునేదే మహాబబులోను. స్తోత్రం. అందుకే మనుషుల విషయాలని దేవుడి విషయాలతో కలిపే కలుపుట, అలాగే శారీరక విషయాలని ఆత్మీయ విషయాలతో కలుపుట, అలాగే మానవ అభిప్రాయాలని దేవుని వాక్యాలతో కలుపుట, అలాగే మానవ శక్తిని దేవుని శక్తితో కలిపి పనిచేయట. స్తోత్రం, హల్లెలూయా. అలాగే మానవ సామర్థ్యమును దేవుని పనిలో కలుపుట, అలాగే మనిషికి చెందినవి దేవునికి చెందినట్టుగా కలిపేయడం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ కలిపేస్తున్నారా లేదా? అన్ని అలా కలిపేస్తే అది బాబేలే కానీ యెరూషలేము కాదు. అందుకే ఇప్పటి నుండి ఏం కలపొద్దు, ప్రత్యేకంగా ఉండండి. తర్వాత బాబేలు గర్వంతో నిండి ఉన్న పట్టణం. ఏం పట్టణం అంటే ఇది? గర్వంతో నిండి ఉన్న పట్టణం. అందుకే గర్వ గర్విష్ఠులందరూ బాబేలు మనుషులే కానీ యెరూషలేము మనుషులు కాదు. యెరూషలేము మనుషులందరూ సాత్వికులు, దీనులు, దీన మనసు కలిగిన వారు. గర్వాన్ని విడిచిపెట్టండి, సాత్వికాన్ని దీనత్వాన్ని కలిగి ఉండండి. అప్పుడు మీరు యెరూషలేము మనుషులు. ఈ గుణ లక్షణాలు బట్టి ఉంటుంది. మీరు యెరూషలేము గుణాలు ఉంటే యెరూషలేము మనుషులు, బాబేలు గుణాలు ఉంటే బాబేలు మనుషులు. స్తోత్రం. అలాగే మహాబబులోను రేగుచుండినటువంటి పట్టణం. స్తోత్రం. ఈ లక్షణం లూసిఫర్లో ఉంది, అలాగే బాబేల్లో ఉంటుంది. ఓ రెచ్చిపోతూ ఉంటుంది, నేను హెచ్చించుకుంటా, నేను వచ్చేస్తా, నేను ఇచ్చేస్తా, ఆపితే ఆగరు. అలాంటిదంతా కూడా బాబేలుకి సంబంధించిందే. స్తోత్రం. ఇంకా మహాబబులను దురాత్మలతో నిండి ఉన్న పట్టణం. యెరూషలేము దేవునితో నిండి ఉంటుంది, బాబేలు దెయ్యాలతో నిండి ఉంటుంది. దెయ్యాల ఇల్లు, దెయ్యాలకి ఉనికి పట్టు అంట అది. స్తోత్రం. అర్థమవుతుందండి అందరికీ? అలాగే బాబేలు మంత్రతంత్రాలతో నిండి ఉన్న పట్టణం. స్తోత్రం. బాబేలు అన్నీ దెయ్యాలు మంత్రాలేగా, మంత్రతంత్రాలతో నిండి ఉన్నటువంటి పట్టణం. ఇంకా ఈ బాబేలు అనేది సియోనికి కీడు చేసినటువంటి పట్టణం. అంటే ఇది యెరూషలేముకి శత్రు. అందరూ వినాలి. యెరూషలేము దేవునికి అనుకూలమైంది, బాబేలు దేవునికి విరోధమైనది. అందుకే బాబేలుకున్న క్రియలన్నీ దేవుడికి హేయములు, విరోధములు. అలాగే బాబేలు మళ్ళీ దేవుడికి విరోధమైనది. స్తోత్రం. అందుకే ఇది ఏం చేస్తుంది? దేవుని ప్రజలైన యెరూషలేముని హింసిస్తూ ఉంటుంది, కీడు చేస్తుంది వాళ్ళకి. దేవుని బిడ్డకి కీడు చేసేది అనమాట ఈ బాబేలు అనేది. ఇంకోటి ఏం చేస్తుందంటే ఇది పరిశుద్ధుల రక్తము త్రాగి మత్తిల్లి ఉన్నది. ఎంతో మంది పరిశుద్ధుల్ని చంపేసిన పట్టణం అంట ఇది. హతసాక్షులు చేసి వాళ్ళ రక్తాన్ని త్రాగేసి మత్తుగా పడుకుందంటండి. ఈ అయినా దాని తృప్తి తీరలేదు ఇంకా. ఇది ఇలాంటి ఈ బాబేలు పైకి దేవుని తీర్పు వచ్చింది.